నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా, లేదు అంటే ఏ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేసినా దానిపైన దుష్ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు ఎక్కువ అవుతున్నటువంటి నేపథ్యం సోషల్ మీడియాలో అయితే విపరీతంగా ఈ ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. మరి వీటన్నిటిపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. ఫేక్ ప్రచారాల పైన అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఆయన సూచించడం జరిగింది. ఇకపోతే సాక్షిలో కూడా చూసుకున్నట్లయితే ఇప్పటికే చాలా మంది ఈ పత్రిక పైన పరువు నష్ట దావా వేసిన సంగతి మనకు తెలిసిందే. ఇటీవల బిఆర్ నాయుడు గారు కూడా టీటీడీ పైన విమర్శలు చేస్తున్నారు, ఫేక్ ప్రచారాలు చేస్తున్నారంటూ 10 కోట్ల రూపాయలకు గాను పరువు నష్ట దావా వేశారు. మరి ఈ నేపథ్యంలోనే గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి గుమ్మడి సంధ్యారాణి కూడా సాక్షికి సవాల్ విసురుతూ 12 గంటల్లోపు క్షమాపణలు చెప్పాలి, లేదా నేను కూడా పరువు నష్ట దావా వేస్తానంటూ ఆమె చెప్పారు. ఇంతకీ ఏం జరిగింది, గుమ్మడి సంధ్యారాణికి సంబంధించిన దానిపైన సాక్షి ఏం కథనం రాసింది, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
సాక్షి దినపత్రిక గురించి ఎవరిని అడిగినా సరే అది ఒక దినపత్రిక కాదు, అది ఒక వైసీపీకి సంబంధించినటువంటి పత్రికగా మారిపోయింది. అందులో వచ్చిందంటే అది ఒక ఫేక్ ప్రచారమే అంటూ చెప్తున్నారు మేడం. ఈ నేపథ్యంలోనే అసలు సాక్షిలో వచ్చినటువంటి టీటీడీ గురించి వచ్చినటువంటి విమర్శలపైన, ఫేక్ ప్రచారాలపైన బిఆర్ నాయుడు గారు కూడా పరువు నష్ట దావాకు వెళ్లారు. మరి గుమ్మడి సంధ్యారాణి గారు కూడా సాక్షిని హెచ్చరిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే 12 గంటల లోపల క్షమాపణలు చెప్పాలి, లేదంటే నేను కూడా పరువు నష్ట దావా వేస్తాను అని చెప్పి. ఇంతకీ ఏం జరిగింది మేడం? ఆమె ఎందుకు హెచ్చరిస్తున్నారు? ఆమె పైన ఎటువంటి కథనం రాశారు? ఇటువంటి కథనాలు సాక్షి ఎందుకు ఎప్పుడు అదే విధంగా ప్రచురిస్తూ ఉంటుంది?
అంటే గుమ్మడి సంధ్యారాణి ఈవిడ కార్యకర్త స్థాయి నుంచి చిన్న కార్యకర్తగానో లేకపోతే ఒక తెలుగుదేశం పార్టీ నాయకురాలుగా ఉండి ఒక మంత్రి స్థాయికి ఎదిగారు. చాలా సాఫ్ట్ పర్సను, దేంట్లో కూడా ఆవిడ తలదూర్చరు. ముఖ్యంగా కొన్ని విషయాల్లో అంటే సాఫ్ట్గా వెళ్తూ ఉంటారు. ఆవిడే కొంచెం ఫైర్ అయ్యి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతాను, 12 గంటల లోపు మీ ఛానల్లో అది మార్చుకుంటారా, తప్పైపోయిందని చెప్తారా, లేకపోతే 24 గంటల లోపు బహిరంగంగా క్షమాపణ చెప్తారా? 2 పాయింట్స్ ఇచ్చారు వాళ్ళకి. ఎలా అయినా చాయిస్ is yours అన్నట్లుగా. మరి ఏ విధంగా మీరు తప్పుని సరి చేసుకుంటారు అంటే, వాళ్ళ అమ్మాయి బర్త్డే జరిగింది, ఆవిడ సెలబ్రేషన్స్ చేసుకుంది విజయవాడలో. వీళ్ళు చెప్పింది ఏంటి, తిరుపతిలో చిందులు. అంటే తిరుపతి మీద పడి ఏడుస్తున్నారేంటి వీళ్ళు?
అంటే ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్ గా తిరుమల ఉంది కాబట్టి అసలు ఇక్కడ విజయవాడలో పార్టీ జరిగినా, విజయవాడలో బర్త్డే సెలబ్రేషన్స్ జరిగినా తిరుమలకు ముడిపెడుతున్నారా మేడం? ఇదే అంశాన్ని చాలా మంది రాజకీయవేత్తలు, మరీ ముఖ్యంగా కూటమి నాయకులు కూడా అంటున్నారు. అసలు తిరుమల ఇది పవిత్ర పుణ్యక్షేత్రం, దీన్ని రాజకీయ రంగు పులమడానికి ట్రై చేస్తున్నారు, ఇది సరికాదని కూడా హెచ్చరిస్తున్నారు. అయినా వైసీపీ తన తీరు మార్చుకోవట్లేదు. ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ హిందూ ధర్మాదాయ శాఖ కానివ్వండి, దేవాదాయ శాఖ, లేకపోతే ఇంకా కొన్ని చట్టాలు ఏవైతే ఉన్నాయో తీవ్రమైన చర్యలు తీసుకోవాలి.
ఎక్కడా లేనిది ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానం మీద వీళ్ళు పడి ఏడుస్తున్నారు? ఏంటి వీళ్ళ బాధ? ఈ రోజున గుమ్మడి సంధ్యారాణి గారు తన బర్త్డే, తన పాప బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంది అక్కడ. ఆవిడ అదే చెప్పారు, మేము విజయవాడలో చేసుకున్నాము, తిరుపతిలో చిందులు అని రాసిన మిమ్మల్ని ఏ విధంగా వీళ్ళకి పనిష్ చేయాలి అంటే అసలు వీళ్ళు విచక్షణ అనేది మర్చిపోయి ఏం మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడకూడదు, ఏం రాయాలి అంటే వీళ్ళు బూతులు తిట్టించడానికి స్క్రిప్ట్లు ఇచ్చిన వాళ్ళు కదా. ఛానల్ నుంచి వచ్చిందని పోసాని కృష్ణమురళి చెప్పాడు కదా గతంలో, చిరుబాబు చిరుతిళ్ళకి అని చెప్పేసి అన్నందుకు వైజాగ్ కోర్టులు ఇప్పుడు కూడా కేసు నడుస్తుంది, వెళ్ళరు. మన బిఆర్ నాయుడు గారు 10 కోట్లకు పరువు నష్టం దావా వేశారు, సమాధానం చెప్పరు. మరి ఎంతమంది కేసులు పెట్టారు సాక్షి మీద, అమరావతి మహిళల్ని, రాజధానిని, రాష్ట్ర మహిళల్ని మాట్లాడినందుకు. అయినా కూడా మాకు మేము ఇంతే, మేము ఇలానే చేస్తాం అన్నారు. మరి ఈ రోజున గుమ్మడి సంధ్యారాణి గారు గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా గుమ్మడి సంధ్యారాణి గారు ఉంటే ఆ శాఖలో కింద ఇంజనీర్ అవినీతి చేశాడని చెప్పేసి ఆవిడ కాపాదిస్తే ఆవిడేం చేస్తారు? ఆవిడ అదే అంటున్నారు, కింద అధికారులు కింద ఉద్యోగస్తులు తప్పు చేశారు, అవినీతి శాఖ పట్టుబడ్డారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము, వాళ్ళని పనిష్ చేస్తాము, దాని మీద ఉంటాయి, మేము దాని మీద తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటాం, కానీ నన్ను ఎందుకు మీరు టార్గెట్ చేస్తున్నారు? కానీ నేను మాత్రం ఒప్పుకోను. ఖచ్చితంగా ఈ రోజున ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడానికి నేనైతే ఎక్కడా కూడా వెనకాడను గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. అయినా కూడా వాళ్ళు మారరు. అది జగన్మోహన్ రెడ్డి ఛానల్ అని చెప్పి నేను అంబటి రాంబాబు కూడా చెప్పాడు. నారా చంద్రబాబు నాయుడు గారికి ఛానల్స్ చాలా ఉన్నాయి, మాకంటూ ఒక ఛానల్ ఉండకూడదా అని అడుగుతున్నాడు ఆయన. గతంలో ఏమన్నారు, అసలు సాక్షికి మాకు సంబంధం ఏంటి అని మాట్లాడు. ఇప్పుడు పబ్లిక్ ఇంకా అయిపోయారు, ఓపెన్ అయిపోయాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఇరికిస్తున్నాడు అనుకోవాలా, తెలిసి మాట్లాడతాడా తెలియక మాట్లాడతాడా అంబటి రాంబాబు అర్థం కాదు. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు డయాఫ్రమ్ వాలంటే నాకు తెలియదు అన్న వ్యక్తి దాని మీద చర్చకు రెడీ అంటున్నాడు, సవాలు విసురుతున్నాడు. ఇవన్నీ మాటలు వీళ్ళంతా కూడా ఏ విధంగా వీళ్ళు ఎన్నిసార్లు మొట్టికాయలు వేయించుకున్నా, కోర్టులు ఎన్నిసార్లు వీళ్ళకి చెప్పుతో కొట్టినట్లుగా సమాధానం చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ తప్పులు చేయటం, మళ్ళీ మళ్ళీ ఈ విధంగా తిరుపతికి అసలు ఏం సంబంధం? సంజయ్ రాణి గారి అమ్మాయి బర్త్డే సెలబ్రేషన్స్ జరిగింది ఎక్కడా? మీరు తిరుమల తిరుపతి దేవస్థానం పేరు ఎందుకు ప్రస్తావించారు? ఎందుకు ఇక్కడ హిందూ సాంప్రదాయాలకి లేకపోతే దేవాలయాలకి వీటన్నిటికీ కూడా మరి ఈ కులాల్ని, ఈ మతాల్ని, రాజకీయాల్ని వీటన్నింటినీ కలిపేసి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇట్లాంటి అసలు రాజకీయ సంస్కృతులు ఎక్కడా లేనిది, రాజకీయం అంటే ఎంత రాజసంగా చేయాలి, వియ్యానికైనా కయ్యానికైనా సమబుద్ధి ఉండాలని అసలు ఈ వ్యక్తి తగినవాడైనా ఈ రోజున కూటమితో తను వియ్యానికైనా కయ్యానికైనా రెడీ అన్నట్లుగా ఆయన దేనికైనా తగిన వ్యక్తి అయినా సమబుద్ధి ఉందా జగన్మోహన్ రెడ్డి దగ్గర? దేంట్లో సమబుద్ధి ఉందనుకోవాలి? ఎక్కడా కూడా పోల్చుకోవటానికి కూడా ఆయన సరితూగలేడు. మరి ఇట్లాంటి వీళ్ళు ఈ రోజున రాజకీయంగా ఎదుర్కోలేక వాళ్ళ మానసికంగానో లేకపోతే అక్కడ ఏ విధంగానైనా సరే దెబ్బతీయాలి, లేకపోతే ఆ ఇంట్లో వాళ్ళని తీసుకురావాలి, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ వీళ్ళు కొత్తవి క్రియేట్ చేయాలి, లేకపోతే ఆ పిల్లలను మహిళలను తీసుకురావాలి. ఇట్లా
ఏంటి మేడం అసలు వైసీపీ ఫేక్ ప్రచారాలు, ఫేక్ వార్తలు, నిన్న అమరావతి ప్రాంతం మునిగిపోతుందని, తర్వాత తిరుమల గోశాలకు సంబంధించి తిరుమలలో ఇది అని చెప్పి భక్తుల గురించి అని ఎందుకు టార్గెట్ తిరుపతి తిరుమల కిందకే వైసీపీ రాజకీయ లబ్ధి కోసం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇక్కడ వాళ్ళకి ఈ రోజున ఎత్తి చూపించడానికో లేకపోతే ఇదిగో ఈ తప్పు ఉందని చెప్పి చూపించడానికి ఏది దొరకట్లా. సంక్షేమ పథకాలన్నీ సక్రమంగా జరుగుతున్నాయి, అందరినీ కూడా ఏ విధంగా ఆదుకోవాలో ఆదుకుంటున్నారు, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. చిన్న చిన్నవి ఉన్నాయా అవి ఎక్కడైనా సహజం, కానీ వీళ్ళు చూపించే స్థాయిలో ఎక్కడ దొరకట్లా. కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా చేసుకుని వెళుతుంది. ఈ రోజున ప్రతి ఒక్క వాటర్ ప్రాజెక్టు జలకళతో కళకళలాడిపోతుంది. ఆ రైతులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎటువైపు చూసుకున్న రాష్ట్రంలో అంటే వీళ్ళు గతంలో చేశారు కదా ప్రచారం, నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే వాటర్ ఉండవు, అసలు ఎక్కడ వర్షాలు పడవని. ఈ రోజున చూడండి, పులివెందులకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి, పులివెందుల మీదుగా మరి ఆ కుప్పంకు నీళ్ళు వెళ్ళిన పరిస్థితి, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్న తర్వాత ఇంకా ఫేక్ ప్రచారాలు చేయటానికి ఏది కూడా పాలుపోక ఏం చేయాలో తోచక ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి అభూత కల్పన చేసి అవినీతి మరక అంటించాలనే ప్రయత్నం తప్పించి బురదలో ఉన్న ఆ జంతువు ఏదైతే ఉందో అది ఇతరులకు బురద పూయటానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తుందో అట్లాంటి వాళ్ళే వీళ్ళందరూ.
మరి ఈ ఫేక్ ప్రచారాల పట్ల, ఫేక్ వార్తల పట్ల కూటమి ప్రభుత్వం అప్రమత్తంగా ఉందా? అదే విధంగా ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారా?
ప్రజలైతే నమ్మరు. ఆ నమ్మకపోవటం వల్ల ఈ రోజున వీళ్ళు 11కు పరిమితమై పక్కన కూర్చున్నారు. మొన్న పులివెందుల ఎలక్షన్ అసలు డిపాజిట్లు కూడా కోల్పోయారు. ఇంకా అది ఇంకా పెద్ద చచ్చిన పావుని మళ్ళీ చంపుతారేంటి అన్నట్లుగా అయిపోయింది. ఇంకా ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని విషయానికి వస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి కేబినెట్ మీటింగ్ పెట్టినప్పుడల్లా మంత్రుల్ని, ఎమ్మెల్యేలు అందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త, ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. బాబాయ్ కేసులో ఏం జరిగింది, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపేసి నారాసుర రక్త చరిత్ర అని రాసింది అదే ఛానల్. రక్తపు వాంతులను రాశారు, గుండెపోటు అన్నారు, మళ్ళీ తర్వాత కూతురు మీద ఆ కేసు పెట్టారు, అల్లుడి మీద కేసు పెట్టారు. మరి ఆ ఎవరైతే ఆ కేసుని ఎంక్వైరీ చేస్తే సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్ గారి మీద కేసు పెట్టారు. మరి ఆయనకేదో అక్రమ సంబంధాలు ఉన్నాయని, అతనికి ఒక కొడుకున్నాడని కూడా మళ్ళీ ఫేక్ ప్రచారం చేశారు. ఇన్ని విధాలుగా కూడా వాళ్ళు వెనకాడకుండా తెగించిపోయి మాట్లాడుతున్న వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కూటమి ప్రభుత్వం కూడా ప్రతి అడుగు కూడా వాళ్ళు ఏదేసినా కూడా మనం దానికి ఇలా రియాక్ట్ అవ్వాలి వెంటనే అని చెప్పేసి వాళ్ళందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో చెప్పారు. ఈ రోజున తెలుసుకున్నారు కదా ఒకసారి వాళ్ళేంటి, వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి, వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు, ఎట్లాంటి అబద్ధాలు ఆడటానికైనా వెనకాడరని. కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని తిప్పికొట్టడంలో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ప్రతి ఒక్కదాన్ని కూడా ఆచితూచి వాళ్ళు అడుగు వేస్తున్నారు. ప్రజలు కూడా ఆచితూచి అడుగు వేయటం వల్లే ఈ రోజున వీళ్ళు కూడా ఆ గందరగోళంలో ఉండి ఏం చేయాలో పాలుపోక ఇట్లాంటి అబద్ధాలన్నీ చెప్పుకుంటూ బ్రతుకుతున్నారు.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా అందరికీ అందుతున్నాయని, సో ఎటువంటి విమర్శలకి చెక్ పెట్టే అవకాశం లేకపోవడంతో వైసీపీ ఇటువంటి విమర్శలకు చేస్తుందని చెప్పి, మరి వీటిని అన్నింటినీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, కూటమి ప్రభుత్వం కూడా చాలా మంచిగా ఎదుర్కొంటుందని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.